ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శివపార్వతుల కలహం. మానవులు దేవతలనే కాదు, పార్వతీ పరమేశ్వరులైనా అంతే. ఆ మైదన మాధుర్యమేటువంటిది. అయితే ఆ స్త్రీ పురుషుల సరసం ఒక్కొక్కసారి విరసంగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. ఉదాహరణకు ఒక సంఘటన చెప్తాను వినండి. పరమేశ్వరుడు పార్వతీదేవిని తరచూ కాళీ కాళీ అని పిలిచేవాడు. ఏకాంతంలో అయితే అది ఆలుమగల సరదా అని, కానీ అన్ని చోట్ల అది పిలవటంతో ఆమె ఇబ్బంది పడింది. చివరికి ఒకరోజు అస్తమాను అలా నల్లపిల్ల నల్లపిల్ల అని పిలిచి నన్నెందుకు ఏడిపించడం? నా దేహవర్ణం మీకు నచ్చకపోవచ్చు కాక, అది పెళ్లికి ముందే చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆక్షేపిస్తే నేనేం చేయగలను? కాళీ అని, కజ్జల అని, శ్యామ అని, తమస అని పిలుస్తుంటే నా మనసుకు ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా? సరే, అవన్నీ ఎందుకు? భర్తకు తృప్తి కలిగించనిది, సంతోషపరచనిది అయినా ఆడదానికన్నా మైనపు బొమ్మనయం. అందువల్ల నేను మీకు ఆనందించి చేకూర్చదలిచాను. మీకు ఇష్టం పుట్టించలేకపోయినా ఈ శ్యామల గాత్రం నాకు ఇష్టం లేదు. అనుమతినిస్తే వెళ్ళి తపస్సు చేసుకుంటాను. ఈ కారు నలుపు రంగు పోయి కనకమయ ప్రభాలీనే గౌరవర్ణం పొంది వస్తాను అంది. ముందుగా శివుడు అభ్యంతరపరిచాడు. ఈ మాత్రానికి తపస్సెందుకు? నీకు గౌరవర్ణం కావాలంటే నేనే అనుగ్రహిస్తాను. నల్ల రంగు నాకు నిజంగానే నచ్చకపోతే పచ్చగా మార్చుకోవడం ఎంత పని చెప్పు. ఏదో సరసానికన్నాను. దేవతలంతా నా కోసం తపిస్తుంటే నువ్వు నన్ను కాదని వేరే ఎవరి కోసమో తపిస్తావు అన్నాడు. బ్రహ్మ కోసం తపిస్తాను, మీరు నన్నేమి పచ్చగా మార్చనక్కర్లేదు. భర్త కోరిక తీర్చడానికి నేను తపించి సాధించుకుంటాను. అప్పుడే నేను సాధ్వీమణులకు ఆదర్శప్రాయమవుతాను. భర్త ఇష్టం నెరవేర్చడమే భార్యల ధర్మమనే పాఠాన్ని చాటి చెప్పిన దాన్నవుతాను అని శివుడికి నమస్కరించి తపోభూములకు వెళ్ళిపోయింది ఆ తల్లి. కాళీ గౌరీయగుట. అనితర సాధ్యమైన తపస్సు ఆరంభించిందా తల్లి. త్రిసంధ్యలా పార్థివలింగార్చన చేస్తోంది. పరబ్రహ్మమైన పరముడు నన్ను గౌరవర్ణను చేయుగాక అనే సంకల్పంతో తమస్సమాధి లగ్నమవుతోంది. అదే అడవిలో ఒక అతి క్రూరమైన పెద్ద పులి ఉంది. ఒకనాడు దానికి వేట లభించలేదు. ఆకలి కడుపుతో డొక్కలెగరేసుకుంటూ కాళీ ఆశ్రమానికి చేరింది. అమ్మవారిని చూసింది. ఆమెను చంపుకు తినాలి అని అనుకుంది పులి. కానీ ఆమెను అందుకోగలిగే పాటి దూరం వెళ్ళలేకపోయింది. ఎగిరింది, దూకింది. చాటు నుంచి మీద పడిపోయి నేలను పడింది. అమ్మవారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ పులి తనను వినోదింప చేస్తున్నట్లుగా ఉంది. అద్వితీయమైన ఆ దీక్షా దినాలలో తనని వినోదింపచేసేందుకు ఆ పులి మీద ఎక్కడా లేని కరుణ పుట్టుకొచ్చింది ఆవిడికి.
దయాసంభరితమైన చూపొకటి చూసింది పులికేసి. అంతే, పులిలో ఉన్న ఆకలి తీరిపోయింది. అసలు ఆకలి వేయడమే మానేసింది. క్రూరత్వం నశించిపోయింది. సాధుతత్వం వచ్చేసింది. దాంతో ఆశ్రమాన్ని వదలకుండా కొన్నాళ్ళు అక్కడే పరిభ్రమించింది. సర్వ జగద్రక్షకి అయిన కాళీమాతకు కావలి కాయసాగింది. అమ్మవారు చేసే శివారాధన తపస్సులను రెప్పవాల్చకుండా చూసేది. అమ్మవారు అయ్యవారిని ఉపాసిస్తూ ఉంటే ఈ పులి అమ్మవారిని ఉపాసిస్తున్నట్లుండేది. ఆ రోజుల్లోనే శుంభ నిశుంభల బాధ పెరిగిపోతోంది. తాళలేని దేవతలు తామరచూలికి మొరపెట్టుకున్నారు. పరిష్కారాన్ని ఆలోచిస్తూనే ఇక్కడ పార్వతి ముందు ప్రత్యక్షమయ్యాడు పంకజాసనుడు. అందరికీ అన్ని వరాలు ఇచ్చే తల్లి, నీకు నమస్కారం. ఏ అవసరం వచ్చినా చిన్న కబురు చేస్తే మేమే వచ్చి నీ సేవ చేసుకొని తరించుకుంటాము. అటువంటి నీ దాసాన దాసులమైన మా నిమిత్తమై నువ్వు తప్పించి లోకంలో మాకు స్థితిని కల్పించావు. మీకు నమస్కారం, ఆజ్ఞాపించి తల్లి అన్నాడు. అమ్మవారు తన మనసులోని మాట చెప్పింది. విని మందహాసం చేశాడు విరించి. నీ ఇచ్చ నెరవేరుతుంది తల్లి, కానీ నీవు విడిచి వేయబోయే కాళీ రూపాన్ని మాత్రం వృధా పోనివ్వకు. శుంభ నిశుంభల బాధ పడలేకపోతున్నాం మేము. మహాశక్తివైన నీవే వాళ్ళని వధించి సమర్థురాలువు. కాబట్టి నీ కాళీత్వాన్ని దేవతారక్షణార్థం, రాక్షస సంహారార్థం అనుగ్రహించి గౌరివై శివరమణార్థం కైలాసం చేరుకోవమ్మా అని కోరాడు. అంగీకరించింది అంబ. అప్పుడు అమ్మవారి నుండి వెలువడ్డ నల్లని కాళీతత్వం కన్యగా అవతరించింది. ఆమెకు కౌశికి అని పేరు పెట్టారు. బ్రహ్మదేవుడు ఆమెకు సింహాన్ని వాహనంగా ఏర్పాటు చేశాడు. వింధ్యాచలముపై నివసించమన్నాడు. మధుమాంసాదులు భోజనంగాను, తక్కిన పూజా ద్రవ్యాలన్నీ అమ్మవారికి మల్లెమాలగాను ఏర్పరిచినాడు. ఆ కౌశికియే శుంభ నిశుంభులను సంహరించిన కాళిక. సోమనంది వృత్తాంతం. ఇక కాళీతత్వాన్ని వదిలి గౌరిగా పరిణమించింది అమ్మవారు. కైలాసానికి బయలుదేరింది. తనతో పాటుగానే అన్నాళ్ళు తననే నమ్ముకొని ఉన్న పులిని కూడా తీసుకుని వెళ్ళింది. నల్లగా వెళ్ళిన తల్లి పచ్చగా బంగారు రంగంలో వస్తుంటే ప్రమదులంతా ముందు తెల్లబోయారు, తర్వాత ఆనందించారు. అసలు ఆ శివుడే అమ్మవారిని గుర్తించగలడా అని అబ్బురపడ్డారు. అమ్మవారు నిరాటంకంగా అయ్యవారికి ఏకాంత మందిరానికి చేరారు. ఆయన ఆనందించాడు.
అనంతరం అమ్మవారు కౌశికి వృత్తాంతమును చెప్పారు. ఇంతలో సేవకులు పులిని తీసుకొచ్చారు. అమ్మవారు ఆ పులిని గురించి శివుడికి వివరించారు. స్వామి, మీ మందిరాలకు ఆ నంది ఎలాగో మా మందిరాలకి ఈ పులి అలాంటిది, కాపుదల కావాలి, అనుగ్రహించండి అంది. చిరునవ్వు నవ్వాడు శివుడు. ఒక్క చూపు చూశాడు ఆ పులికేసి. తక్షణమే పులి పుత్తడి బొమ్మ వంటి స్త్రీగా మారిపోయింది. వరనేత్ర హస్తగా, చిత్రవర్ణ కవచగా పరిణమించింది. ఆ వ్యాఘ్ర స్త్రీకి సోమనంది అని నామకరణం చేశారా గౌరీశంకరులు. అష్టాంగ యోగ వివరణము. వాయువు పలుకుచున్నాడు. ఓ ఋషులారా, శివశక్తి లేకపోతే ఏదీ సాధించలేము. తన భక్తులను అనుగ్రహించేందుకు శివుడే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారాది అష్టాంగ యోగాలను సృష్టించాడు. యమము అంటే సర్వేంద్రియాలను నిగ్రహించడం, లౌకిక వాంఛాయుతలైన ఇంద్రియాలని ఆయా కర్మల నుంచి విరమింపజేయడం. రెండవది నియమం అంటే కట్టుబాటు, క్రమశిక్షణ పాటించడం. ఆ క్రమశిక్షణ స్వేచ్ఛాయుతమైనది కారాదు. వేదాల్లో చెప్పినట్లుగా ప్రవర్తించాలనే కట్టుబాటు కలదిగా ఉండాలి. మూడవది ఆసనం. పద్మాసనాది వివిధ ఆసనాలలో అనువైన వాటిని సుఖం కలిగించేంతగా అభ్యసించి అనంతరమే ఆచరణలో పెట్టాలి. ఈ ఆసనాలు యోగాభ్యాస పరులకు అత్యంత ఆవశ్యకాలై యోగాసనాలుగా ప్రఖ్యాతి చెంది ఉన్నాయి. నాలుగవది ప్రాణాయామం అంటే వాయువును నిరోధించడం, అనగా మనం పీల్చే శ్వాసను విడిచే శ్వాసను ఆపివేయడం అన్నమాట. 5 ప్రత్యాహారం అనగా విషయవాంఛలయందున్న అవయవాలను వైదిక తత్వం వైపు, కర్మల వైపు మళ్ళ చేయడం అని అర్థం మరి. ధారణ ఆరవది సర్వదా భగవద్విషయాన్నే చింతన చేయటం, ఏకాగ్రంగా ఉండటం. ఏడవది ధ్యానం, భగవద్ విషయాన్నే చింతన చేయడం, ఏకాగ్రంగా ఉండటం. ఎనిమిదవది సమాధి, చివరిది. ఆ చింతన ఏకాగ్రతను స్వేచ్ఛను ఆచరిస్తూనే కాల పరిమితిని పెంచుకుంటూ వెళ్ళడం, దానికదిగా నిలువరించబడినప్పుడు తప్ప మరి ఏ కారణాల వల్ల కూడా లౌకికంలోకి చలించకపోవడం. ఈ విధమైన అష్టాంగయోగం వల్ల శివశక్తి ఉజ్వలమవుతుంది. అచిరకాలంలోనే జ్ఞానం వైపు ప్రయాణించడం జరుగుతుంది. ఇవన్నీ చేయలేని వారు ఈ దిగువ 8 నియమాలను నిత్యం స్మరిస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా శివశక్తి దృఢపడుతుంది. ఆ పేర్లు ఇవి.
మొదటిది శివాయ నమః. సర్వమందు మంగళము కలిగించువాడా నీకు నమస్కారము. మహేశ్వరాయ నమః. తిరోధానకర్తవైన స్వామి నీకు నమస్కారము. రుద్రాయ నమః. వర్తమాన సర్వాపన్నివారకుడైన పరమాత్మ నీకు నమస్కారం. విష్ణవే నమః. సర్వే సర్వత్రా వ్యాపించి ఉన్నవాడా నీకు నమస్కారం. పితామహాయ నమః. సర్వులకు మూలకారకుడైన వాడా నీకు నమస్కారం. సంసార భిషజే నమః. చావు పుట్టుకలు మోహ దుఃఖాలు అనే సమస్తమైన ప్రాపంచిక రోగాలను ఉపశమించే చేసే వైద్యుడైన తండ్రి నీకు నమస్కారం. పరమాత్మనే నమః. సమస్తానికి అతీతుడవై ఉండి కూడా సర్వుల యందు మానవ భావన కలిగి స్వీయమైంది ఇతరమైనది కూడా లేకుండా భాసించే భగవంతుడా నీకు నమస్కారం. వీటిలో మొదటి 5 పంచసాధనలకు నిలవై జగదాధారాలు కాగా కడపటి 3 శుద్ధ నివృత్తి కారకాలై మోక్షాన్ని ప్రసాదిస్తాయి. ఉభయప్రదాయలైన ఈ నామాష్టకం గురించి ఏ పాటి తెలుసుకున్నా కూడా అది సత్ఫలాన్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా నామాష్టకం వలనే భౌతికపరమైన పూజాదులు చేయని వారికై మానసిక పూజార్థం పుష్పాష్టకం కూడా చెప్పబడింది. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం పితామహాయ నమః. ఓం సంసారభిషజే నమః. ఓం పరమాత్మనే నమః. పుష్పాష్టక మానస పూజ. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియం నిగ్రహం సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తదైన చ సత్యపుష్పం విధిపుష్పం శివప్రీతికరం భవేత్. తొలి పుష్పంగా అహింసతో నిన్ను ఆరాధిస్తున్నాను. మలి పుష్పంగా నా సర్వేంద్రియాల చాపల్యాన్ని అరికట్టిన ఫలంతో సేవిస్తున్నాను. అన్ని భూతాలయందు కూడా దయాదృష్టులతో ప్రవర్తించడం అనే గుణాన్ని ఒక పువ్వుగా నీకు సమర్పిస్తున్నాను. నీ సేవలో ఉన్న నాకు ఎటువంటి కష్ట నష్టాలు వాటిల్లవు. కానీ పురాకృతమైన ఏ సంచితార్థం వల్ల కానీ, నీ లీలా విలాసం వల్ల కానీ, కాలహేళ వల్ల కానీ వచ్చే సర్వ విధాలైన నష్ట కష్టాలను నీ అందలి ఏకాగ్రత వల్ల ఓర్చుకోగలిగే చతుర్థ పుష్పంగా అర్పించుకుంటున్నాను. ఎటువంటి అపకారికైన ఘాతకుడనైనా నిర్మలంగా స్వీకరించే శాంతినే ఐదవ పువ్వుగా అర్చిస్తున్నాను. తపస్సు ఆరవ పుష్పం. నిత్యం నీ గురించి ధ్యానమే సప్తమ పుష్పం.
స్థితిగతుల వల్ల కానీ ఇతర అయిన ఏ వివాదాల వల్ల కానీ శంభో అసత్యం పలకకుండా సత్యాన్నే పలకాలని ఎరిగినవి అయిన విషయాలన్నీ సత్యపుష్ప రూపంలో సమర్పించుకుంటున్నాను. ఇది పుష్పాష్టకం. నిజానికి ఈ 8 గుణాలు ఎవరిలో ఉన్నాయో వారు వేరే పూజలేమీ చేయనక్కర్లేదు. ఈ గుణాలని శివపూజగా సంకల్పించడమే చాలునని భావం. ఇక శివారాధకులు సర్వదా చేయాల్సిన లింగ పూజలు వ్రతాలలో లింగ పూజలన్నింటినీ పార్థివలింగ పూజ ఎంత శ్రేష్టమో వ్రతాలలో పాశుపత వ్రతం అంత శ్రేష్టమైనది. ఈ వ్రత సంబంధితంగా సాధకులు వైశాఖ మాసంలో వజ్రలింగాన్ని, జ్యేష్ఠ మాసంలో మరకత లింగాన్ని, ఆషాఢంలో మౌక్తిక లింగాన్ని, శ్రావణ మాసంలో ఇంద్రనీలంతో నిర్మించిన లింగాన్ని, భాద్రపదంలో పద్మరాగ లింగాన్ని, ఆశ్వయుజంలో గోమేధిక లింగాన్ని, కార్తీకంలో విద్రుమలింగాన్ని, మార్గశిరంలో వైడూర్యలింగాన్ని, మాఘంలో సూర్యకాంత లింగాన్ని, ఫాల్గుణంలో చంద్రకాంత లింగాన్ని సేవించాలి. ఈ చెప్పబడిన రత్నాలు లభించినప్పుడు అన్ని నెలల్లోనూ కూడా బంగారపు లింగాలను అర్చించవచ్చు. బంగారం కూడా లభించకపోతే వెండి లింగాన్ని, వెండి కూడా లభించకపోతే రాగి లింగాన్ని, అది కూడా కరువైతే రాతి లింగాన్ని, అందుకు కూడా గతి లేకపోతే మట్టి లింగాన్ని ఆరాధించుకోవచ్చు. సుగంధ ద్రవ్యాలతో చేసిన లింగాలు కూడా సేవనీయాలే. వర్ణాశ్రమ ధర్మరీత్యాను, ఆయా కుటుంబ ఆచారాల రీత్యాను, వారి వారి వేద శాఖల రీత్యాను ఏ ఏ లింగాలు అర్హతో వాటినే పూజించాలి. పూజానంతరం తూర్పు లేదా ఉత్తర దిక్కుగా ఆసీనులై దర్భలు పట్టుకొని దర్భాసనం మీద కూర్చొని ప్రాణాయామం చేస్తూ శాస్త్రానుసారం శివనామ జపం చేస్తూ నీ ఆనతో ఈ వ్రతాన్ని ఇంతటితో పూర్తి చేశాను తండ్రి అని చెప్పి నమస్కరించుకొని అక్కడ ఉన్న దర్భలన్నీ తీసి ఉత్తర దిక్కుగా విసర్జించాలి. దండలు, నారబట్టలు, మేఖలం విసర్జించి ఆచమనం చేసి పంచాక్షరి జపించాలి. శక్తివంతులైతే జీవితాంతం వ్రతాచరణ చేయాలి. గతంలో ధౌమ్యుడి సోదరుడైన ఉపమన్యుడు ఈ వ్రతం వల్లనే అన్ని పాపాలు పోగొట్టుకున్నాడు.
శివ శివాని పాదార్పణమస్తు. స్వస్తి.